సంతోషగానాల స్తోత్ర సంపద నీకే చెల్లింతును ఎల్లవేళల. అనురాగశీలుడా, అనుగ్రహపూర్ణుడా, నీ గుణశీలత వర్ణింపతరమా. అనురాగశీలుడా, అనుగ్రహపూర్ణుడా, నీ గుణశీలత వర్ణింపతరమా. నా ప్రేమ ప్రపంచము నీవేనయ్యా, నీవు లేని లోకాన నేనుండలేనయ్యా. నా ప్రాణం నా ధ్యానం నీవేనయ్యా, నా ప్రాణం నా ధ్యానం నీవేనయ్యా. నీకేగా నా స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక.
ఎనిమిదవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు మనం చదువుకుందాం. చూడండి నాన్న, ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడు పద్నాలుగు రెండు వచనాలు మనం చదువుకుందాం. తీసిన వాళ్ళు ఎవరైనా?
నేడు నేను మీకు ఆజ్ఞాపించు మాటలన్నిటిలో దేని విషయములోనూ కుడికి గాని ఎడమకు గాని తొలగి అన్యుల దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు ఉన్న ఎడల నీవు అనుసరించి నడుచుకొనవలెనని నేడు నేను మీకు ఆజ్ఞాపించుచున్న నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొనిన ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు.
లాస్ట్ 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 ఈ లాస్ట్ది.
నీవు పైవాడవుగా ఉందువు గాని క్రిందవాడవుగా ఉండవు.
దేవుడు ఈ మాటను మన వినికిడిలో దీవించునుగాక. చెప్పండి, గట్టిగా చెప్పండి, దేవుడు ఈ మాటను మన వినికిడిలో దీవించునుగాక. ఆ పద్నాలుగో వచనంలో ఒక్క మాట నాతో పాటు చెప్పండి, అందరూ కలిసి గట్టిగా చెప్పండి. నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొనిన ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు.
నీవు పైవాడవుగా ఉందువు గాని క్రింది వాడవుగా ఉండవు. దేవుడి మాటను దీవించునుగాక. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన నా తండ్రి, ప్రేమ స్వరూపి, దయగలిగిన దేవుడా, కృప కలిగిన నాయనా, నీకు వందనాలు. స్థానిక సంఘం గంగనపాలెంలో నాలుగు ఆరాధన కార్యక్రమాల్లో మొదటి ఆరాధన కార్యక్రమం నైనా మేమైతే వచ్చి ఉన్నాం. నీ ప్రియబిడ్డలు ఎంతో విశ్వాసంతో నీ వాక్యం వినుటకు, నిన్ను ఆరాధించుటకు, నిన్ను స్తుతించుటకైతే నీ బిడ్డలైతే వచ్చి ఉన్నారు. నీ బిడ్డలందరిని కూడా మీరు దీవించమని, ప్రతి బిడ్డతో మాట్లాడండి, ప్రతి బిడ్డ హృదయాన్ని కదిలించి నీ నామ మహిమార్థమై మమ్మల్ని అందరిని బలముగా వాడుకొనమని మా ప్రభు అయిన యేసయ్య నామములో ఈ మనవులను మీ సన్నిధిలో పెట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. కూర్చుందామా? కూర్చోండి, అరవబాకండి. ఫోన్లు ఉంటే సార్ కాసేపు వాటిని స్విచ్ ఆఫ్ చేసి పెట్టండి. ఏ ఫోను మాకూడదు. మా పిల్లలు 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 ఈమెను కొంచెం జాగ్రత్తగా పెట్టుకోండి. మా అరవనీయకూడదు, అరవనీయకూడదు. దేవుని వాక్యానికి ఆటంకం కలిగించకూడదు. రైట్. ప్రభువుకు స్తోత్రాలు. కూడి వచ్చినటువంటి మీ అందరికీ నా వందనాలు. దేవుని స్తోత్రాలు. ఎంతమంది సంతోషంగా ఉన్నారు? ఒకసారి చేతులు చూపిస్తారు. చేతులే కాదు, సంతోషంగా ఉంటే పుల్లు కూడా చూపించాలి కదా. చూపించండి, చూపించండి. అవి ఎట్టయినా ఉన్నాయి అబ్బా, నల్లంగా, ఎర్రంగా, పచ్చంగా ఎట్టయినా ఉన్నాయి. సంతోషంగా లేరా? ఈయన లేడంట పాపం. సరే, అంటే చేతులు గట్టి స్తోత్రం చెప్పండి. మన చర్చి అంత మారు మ్రోగినట్లు గట్టిగా చెప్పండి. దేవునికే మహిమ. దేవుడు తన బిడ్డల పట్ల ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. అంటే మన పట్ల ఆయన ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. మనం మన పిల్లల పట్ల ఏ విధంగా అయితే ఆలోచన కలిగి ఉంటామో అలాగే దేవుడు ఆయన పిల్లల పట్ల ఆయన కూడా ఆలోచన కలిగి ఉంటాడు. మనం మన పిల్లల పట్ల రకరకాలైన ఆలోచనలు కలిగి ఉంటాం. మరి మన ఆలోచనలను కాస్త పక్కన పెడితే దేవుడు ఆయన బిడల పట్ల ఎలాంటి ఆలోచన కలిగి ఉన్నాడు అంటే మన పట్ల ఎలాంటి ఆలోచన కలిగి ఉన్నాడు? నేను మీ చేత అదే చదివిచ్చా. ఏందా మాట? ఒకసారి చూడండి, మళ్ళీ ఒకసారి చూడండి ఆ మాటని. చాలా అద్భుతమైనటువంటి మాట చూద్దాం. యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. దేవుడు ఆయన బిడల పట్ల ఉన్న ఆలోచన చెప్తున్నాడు. ఆయన బిడలంట తలగా ఉండాలనే దేవుడు కోరుకుంటాడు, తోకగా ఉండేదానికి కోరుకోడు. నమ్మిన స్తోత్రం. తర్వాత అంటాడు, పైవాడవుగా ఉందువు గాని కింద వాడవుగా ఉండవు. అంటే దేవుడు మన పట్ల ఉన్నటువంటి ప్రణాళిక, దేవుడు మన పట్ల ఉన్నటువంటి ఒక ఆలోచన విధానం ఎట్లుందంటే, ఆయన బిడలంట పైవాడగా ఉండాలా, ఆయన బిడలంట తలగా ఉండాలా. ఇక్కడ ఉన్నటువంటి మనల్ని అందరినీ దేవుడు తలగా నియమించునుగాక, పైవాడవుగా ఉంచునుగాక. ఆయన ప్రణాళిక, ఆయన ఆలోచన. అయితే దీనికి ఒక కండిషన్ ఉంది. ఆయన నిన్ను తలగా నియమించాలంటే, ఆయన నిన్ను పైగా నియమించాలంటే, పైవాడుగా ఉంచాలంటే మనం ఏం చేయాలో తెలుసా? ఆ వచ్చిన స్టార్టింగ్లో చదవండి. స్టార్టింగ్ ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం ఆ చూడండి.
నేడు నేను మీకు ఆజ్ఞాపించు మాటలు
నేడు నీకు ఆజ్ఞాపించు మాటలన్నిటిలో దేని విషయములను కుడికి గాని ఎడమకు గాని తొలగిపోకూడదు.
దేని విషయములోను కుడికి గాని ఎడమకు గాని తొలగి
అంటే దేవుడు మనకు చెప్తున్నటువంటి ఆజ్ఞల విషయాలలో కుడికి గాని ఎడమకు గాని తొలగకూడదు. అంటే దేవుని యొక్క మాటలో మనం ఒక్కరవ కూడా మీరనుగాక మీరకూడదు. అనా మీకు అర్థమవుతుంది అంటారా? అర్థమవుతున్న వాళ్ళ స్తోత్రం చెబుదామా? నా వైపు చూస్తా ఉన్నాను, నా వైపు చూస్తా ఉన్నాను. మందిరంకి వచ్చేటప్పుడు తినకుండా వస్తే హుషారుగా ఉంటుంది ఇక్కడ. నువ్వు తినేసి వస్తే ఇక్కడ నిద్రే ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా, కడుపులో కాలుతుంటే కంటికి నిద్ర రాదు కదా స్వామి. కంటికి నిద్ర వస్తుందంటే శుభ్రంగా వేసేసి వచ్చి ఉంటారు. అది చాలా పొరపాటు, చాలా జాగ్రత్తగా వినాలా. నాన్న వినండిరా. దేవుడు నిన్ను పైవాడుగా ఉంచాలంటే, దేవుడు నిన్ను తలగా ఉంచాలంటే ఒక కండిషన్ ఉంది. ఏంటి ఆ కండిషన్ అంటే, ఆయన చెప్పిన మాటను మనం మీరనుగాక మీరకూడదు. దేవుడు ఏది చెప్తే దాన్ని చేయాలా, ఆయన ఏది చెప్తే అది చేయాలా. మనిషికి ఉన్నటువంటి పెద్ద జబ్బు ఏంటంటే, మనం ఎవరు చెప్పినా చేస్తాం, కానీ దేవుడు చెప్పేది మాత్రం చెయ్యము. మనకు వచ్చిన పెద్ద జబ్బు. నేను అంటాను, ఆ పక్కనింటి పుల్లయ్య ఒక ఆమె ఉంటాడు, ఆ వెనకింటి ఎంకాయమ్మ ఒక ఆమె ఉంటుంది. వాళ్ళెవరో ఉంటారు, వీళ్ళెవరో ఉంటారు. వాళ్ళ చెప్పిన ప్రతిదీ చేస్తా పోతారు. అవునా కదా? మనుషులు చెప్పిన ప్రతిదీ చేస్తా పోతారు. కానీ మనుషులను సృష్టించినటువంటి దేవుడు చెప్పింది చేయమంటే చెయ్యం. అదేందోనండి మాకు మనసు రావడం లేదు, అదేందోనండి మాకు కాలు ఎక్కడం లేదు. ఏంది కాలు ఎక్కడం లేదు? చర్చికి వచ్చేదానికి ఏంది మనసు రావడం లేదు? ఆయనని ఆరాధన చేసేదానికి. బిడ్డ, నిన్ను ఆయన పైవాడగా ఉంచాలనుకుంటున్నాడు, ఆయన నిన్ను తలగా ఉంచాలనుకుంటున్నాడు. అయితే నీవు ఎలా ఉండాలంటే ఆయన మాటను మీరను గాక మీరకూడదు. నేను ఒక మాట చెప్తున్నాను, దేవుని మాట ఎవరైతే తూచా తప్పకుండా పాటిస్తూ ఉంటారో వాళ్ళందరినీ దేవుడు తలగా నియమించును గాక, పైవాడుగా ఉంచును గాక. స్తోత్రం చెప్పు. ఇంతకీ ఆయన ఏం చెప్తున్నాడు? అక్కడే చాలా సందర్భాలు ఉన్నాయి, కానీ ఆ సందర్భాల కంటే కూడా ఇంకా అమూల్యమైనటువంటి ఒక సందర్భాన్ని మీకు చూపిస్తా. ఏంటి సందర్భం అంటే, మనము దీన్ని గనక చెయ్యగలిగితే దేవుడు మనలను పైవాడగా ఉంచుతాడు, తలగా ఉంచుతాడు. ఏంది ఒకసారి చూడండి, కొలస్సీ పత్రిక, పౌలు గారు కొలస్సీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయం చూడండి రా, చూడండి చూడండి మొదటి వచనం రెండవ వచనం చూద్దాం. మొదటి వచనం రెండవ వచనం చూద్దాం. కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం చదివే వాళ్ళు గట్టిగా స్పష్టంగా.
మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతకుడి.
ఆ ఆ ఆ ఆ ఆ
అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి.
ఆ
ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది.
దాచబడి ఉన్నది. నాన్న చూడండి, మనం ఏమి చేస్తే దేవుడు తలగా ఉంచుతాడు, మనం ఏమి చేస్తే దేవుడు మనల్ని పైవాడుగా ఉంచుతాడు. ఏమి చేయాలా? నేను చదువుతున్నాను చూడండి, మూడవ అధ్యాయం మొదటి వచనం. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వాడైతే పైనున్న వాటినే వెదకుడి. ఒకసారి చెప్పండి ఆ మాట, నాతో పాటు అందరూ కలిసి చెప్పండి. పైనున్న వాటినే వెదకుడి. గట్టిగా గట్టిగా గట్టిగా, పైనున్న వాటినే వెదకుడి. ఏం చేయాలంట? ఏం చేయాలంట? మీరు మాట్లాడాలా, మీరు మాట్లాడాలా, నాతో పాటు గట్టిగా మాట్లాడాలా. ఏం చేయాలంట?
పైనున్న వాటిని. ఎవరైతే భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకోకుండా, ఎవరైతే భూ సంబంధమైన వాటిని వెతకకుండా, ఎవరైతే పైనున్న వాటినే వెతకతారో, ఆ చెప్పండి, వాళ్ళను దేవుడు ఏం చేస్తాడంటక? తలగా ఉంచుతాడు. ఆ తర్వాత పైవాడుగా ఉంచుతాడు. నిన్ను దేవుడు పైవాడుగా చేయాలన్నా, నిన్ను దేవుడు తలగా ఉంచాలన్నా, నీవు లోకము మీద లేదా భూ సంబంధమైన దేని మీద కూడా మన మనసు పెట్టుకోకూడదు. ఈ రోజున మనుషులు మనం చూస్తుంటే వాళ్ళ మనసంతా ఎలా ఉంటుందంటే ఎప్పుడు భూ సంబంధమైన వాటి మీదే మనసు. భూ సంబంధం అంటే నిద్ర లేస్తే నిద్ర లేస్తే భూ సంబంధమైన మనసు ఎట్లుంటుందంటే, నిద్ర లేస్తే ఒకటే, ఎక్కడ పోతే పైసలు వస్తాయి, ఏమి చేస్తే పైసలు వస్తాయి, దీనికోసం మనం ఎక్కడెక్కడ తిరగాలి, ఏం చేయాలి, ఇదే మనస్సు. ఈ మనస్సుని ఏమంటారు? భూ సంబంధమైనటువంటి మనస్సు. మీకు అర్థమవుతుందంటారా? భూ సంబంధమైనటువంటి మనస్సు కలిగి ఉంటే దేవుడు ఆయన ఆలోచన నీ జీవితాల్లో నెరవేర్చలేడు. ఆయన ఆలోచన నీ జీవితాల్లో నెరవేర్చాలంటే నువ్వు భూ సంబంధమైన మనస్సు కాదు కలిగి ఉండాల్సింది, ఆ పైనున్న వాటి మీద మనసు పెట్టాలి. స్తోత్రం. క్రింద ఉన్నాయి, పైన కూడా ఉన్నాయి. నమ్ముతారా ఈ మాట? ఎవరైనా నమ్ముతారా? క్రింద లేవా? లేవా? ఒకసారి మత్తయి సువార్తకు రండి. మత్తయి సువార్త ఒకసారి భలే మాట ఉంటుంది, చూద్దాం. నాలుగో అధ్యాయం, నాలుగో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు చూద్దామా? ఎనిమిది తొమ్మిది వచనాలు చదవగలిగిన వాళ్ళు చదవండి అన్న. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు.
మరలా అపవాది అపవాది మిగుల ఎత్తైన ఒక కొండ మీదకి ఆయనను తోడుకొని పోయి ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన ఎడల వీటన్నిటి వీటన్నిటిని నీకు ఇచ్చేదనని ఆయనతో చెప్పగా,
మరలా హుషారుగా చదువు. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఏసయ్యనంట అపవాది ఎత్తైన ఒక కొండ మీదకి తీసుకుపోయిందంట యేసు ప్రభువుని. అపవాది ఎత్తైన ఒక కొండ మీదకి తీసుకొని పోయి ఆ కొండ మీద నిలబెట్టి అప్పుడు ఏం చూపిస్తుంది చూడండి. ఈ లోక రాజ్యములను ఒకసారి దాని సౌండ్ తగ్గించు, ఆ మాస్టర్ తగ్గించు, ఆ మాస్టర్, ఆ పెద్ద యాంప్లిఫైర్ మాస్టర్.
యేసు ప్రభువుని ఎత్తైన ఒక కొండ మీదకి తీసుకొని పోయి ఏమి చూపిస్తుందంట ఆయనకి? ఈ లోక రాజ్యాల మహిమలను చూపిస్తుంది. చెప్పండి చెప్పండి, ఏ లోకం? ఈ లోకం అనండి. చెప్పండి చెప్పండి, ఏ లోకం? గట్టిగా మాట్లాడండి. ఏ లోకం? ఈ లోకం అంటే అంతే అంతే, సూపర్. ఈ లోకం అంటే అంటే యేసు ప్రభుకి ఏమి చూపిస్తుంది? ఏముంది భూలోకంలో? భూలోకంలో ఏముంది? మొదటి యోహాను పత్రికలో చూస్తే భలే ఉంటాయి ఆ మాటలు అక్కడ. లోకములో ఉన్నదంతయు శరీరాశయు నేత్రాశయు జీవపు డంబం, ఇవే ఉన్నాయి ఈ లోకంలో. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం, ఇవే ఉన్నాయి ఈ లోకంలో. వీటిని చూపించి ప్రభువుని అంటుంది, నువ్వు కానీ నాకు కానీ నమస్కారం చేసేవనుకో వీటన్నిటినీ నీకు ఇచ్చేస్తా. నేను అంటాను, ఆ ఆఫర్ మనకే కనుక వస్తే, మీకు వస్తే, ఈ లోకాన్ని అందరినీ మీకు ఇచ్చేస్తానని ఆఫర్ మీకు వచ్చి ఒక నమస్కారం చేయమంటే చేస్తావా చేయవా? ఖచ్చితంగా చేసేస్తాం. అమ్మో ఎక్కడ లేనంత డబ్బు వచ్చేస్తుందంట, ఎక్కడ లేనంత అది వచ్చేస్తుందంట, ఇది వచ్చేస్తుందంట. అందుకని ఏం చేద్దాం మనం? కేవలం ఏమడిగారు వాళ్ళు? ఒక నమస్కారమే కదా, నమస్కారం చేసేస్తే పోలేదా అనుకుని చేసేస్తాం. యేసు ప్రభుకి ఈ లోకాన్ని చూపించి నాకు నమస్కారం చేస్తే ఆ ఈ లోకరాజ్యాల మహిమలన్నింటినీ నీకు ఇచ్చేస్తా. ఈ లోకాన్ని చూపించింది. మీరు చెప్పాలా, యేసయ్య నమస్కారం చేశాడా? చేశాడా? చెయ్యలేదు. ఎందుకంటే ఈ లోకం నాకు అవసరం లేదు. మా ఎంతకాలం ఉంటాం ఈ లోకంలో? ఎనుకునే వారు చెప్పండి. అక్క ఎంతకాలం ఉంటాం అక్క? డెబ్బై అన్ని రోజులు కూడా ఉన్నామంట. గట్టి బుర్రుంటే ఎనభై, వంద సంవత్సరాలు బతికితే గ్రేటు, అంతే కదా. ఆ తర్వాత యుగాయుగాలు పరలోకమా పాతాళమా? నాన్న వినండి, ఈ లోక రాజ్యాలని మహిమలను నువ్వు చూసుకుంటూ పోతే అది కొంతకాలమే. అందుకని ప్రభు అన్నాడు, నేను నిన్ను తలగా ఉంచాలంటే, నేను నిన్ను పైవాడుగా ఉంచాలంటే నీవు ఈ లోక రాజ్యాలని లేదా ఈ లోకంలో ఉండే దేని మీద కూడా నీ మనసు పెట్టుకోకూడదు. ఆ ఆ దేని మీద మనసు పెట్టుకోవాలంట? అందరూ చెప్పండి, దేని మీద? ఒకసారి మీరు పైన ఎప్పుడైనా చూసారా? ఎప్పుడు చూడలేదా? పైన ఇప్పుడు చూడలేదా? ఏముంది పైన? సూపర్. ఏముంది? ఆకాశం. గట్టిగా గట్టిగా చెప్పండి, ఏముంది? ఆకాశం అంటే మీకు ఏదన్నా మాట గుర్తొస్తుందా?
ఆకాశం అంటే ఏమన్నా మాట గుర్తొస్తుందా? బాగా ఆలోచించండి. ఆకాశం అంటే ఏమైనా మాట గుర్తొస్తుందా? ఆ సూపర్, కీర్తి చెప్తుంది, అది దేవుని సింహాసనం. ఒకసారి చూడండి, ఆ మాట ఉంది యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయం. భలే అద్భుతమైన మాట చూద్దాం. యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయం మొదటి వచనం చూద్దాం. అరవై ఆరో అధ్యాయం మొదటి వచనం చూద్దాం.
యెహోవా ఈలాగు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము.
చాలు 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 చాలు. యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, ఆకాశము, చదివే వాళ్ళందరూ గట్టిగా చెప్పండి, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠం. ఆ ఆకాశ పైన చూస్తే ఆకాశం కనబడుతుంది. ఆకాశము ఎవరి సింహాసనం అంట? అంటే ఇప్పుడు పైన వాటిని వెతకండి అంటే అర్థమైంది దేవుని సింహాసనం అంటే దేవుని విషయాల మీద మీ మనస్సుని పెట్టమని అర్థం. ఏ విషయాల మీద? నన్ను మాట్లాడరా, ఏ విషయాల మీద? మరి మనం ఎలాంటి విషయాల మీద మన మనసు పెడతాం? ఈ లోకంలో ఉండే విషయాల మీద మన మనసు పెడతాం. మొత్తానికి మన మనసు పెట్టాల్సింది ఏ విషయాల మీద? దేవుని విషయాల మీద. నేను ఒక మాట బల్లగుద్ది కరెక్ట్గా చెప్తా, అది ముమ్మాటికి వాస్తవం. ఏంటి ఆ మాట అంటే, నాన్న నిజంగా దేవుని బిడ్డ ఎవరైనా ఉన్నారా అంటే వాడు ఎప్పుడూ కూడా వాడు మనసంతా దేవుని మీదే పెట్టుంటాడు అంతే. లోకము మీద కానీ లోకములో ఉన్న దేని మీద కానీ తన మనసు పెట్టనుగాక పెట్టడు. నిజమని వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి. నమ్ముతున్నారు ఈ మాట? నిజంగా దేవుని బిడ్డలు ఇవి దేని మీద మనసు పెడతారు? ఆయన మీదే పెడతారు. నేను ఈరోజు నేను ఏం చెప్పదలుచుకుంటున్నానంటే, నీవు దేవుని మీద మనస్సు పెట్టి ఆయన ఆలోచనలు గనక నువ్వు పసిగట్టగలిగితే దేవుని యొక్క దీవెన, ఏమి దీవెనంటే నిన్ను ఆయన పైవాడుగా ఉంచుతాడు, ఆ నిన్ను ఆయన తలగా ఉంచుతాడు. ఈ మాట నీ జీవితంలో నెరవేరుతుంది. ఎవరి జీవితంలో నెరవేరుతుంది? నీవు నీ మనస్సుని దేని మీద పెట్టాలా? దేవుని మీద పెడదామా? ఆమేన్, హల్లెలూయా. ఆయన ఆలోచనలు పసిగడదామా? పసిగడదామా? దేవుని ఆలోచనలు మనం పసిగట్టాలి. ఆయన ఏమి అనుకుంటున్నాడో, ఆయన ఏమి కోరుకుంటున్నాడో దానిని మనం
ఈ స్థితిలో ఉన్నానంటే ఇంకా బ్రతికున్నానంటే, ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా.